Mudumal గ్రామంలో ఎనభై ఎకరాల విస్తీర్ణంలో నిలువురాళ్లు విస్తరించి ఉన్న కబ్జాలు పోను అది కేవలం ఇరవై ఎకరాలకే పరిమితమైంది. పదిహేను నుంచి పదిహేను అడుగుల ఎత్తైన భారీ రాళ్ళు వరుసగా నిలబెట్టి ఉన్నాయి. కొన్ని రాళ్ళు ఒకదానిపై మరొకటి ఉంచారు, మరికొన్ని వరుసగా నిలబెట్టారు. వీటిని జాగ్రత్తగా పరిశీలిస్తే వసంత శరత్ ఋతువుల సమయాలలో సూర్యోదయం, సూర్యాస్తమయ దిశలతో ప్రాముఖ్యమైన అనుసంధానాన్ని గమనించవచ్చు. వీటి నిర్మాణ శైలి స్టోన్హెంజ్ తరహాలో ఉండటంతో ఖగోళ సంబంధిత విషయాల్లో వీటిని ఉపయోగించేవారని Deccan Heritage Academy Trust research head, Central University retired professor K P Rao Federal తెలంగాణతో తెలిపారు. ఈ నిలువురాళ్లకు యునెస్కో తాత్కాలిక జాబితాలో స్థానం దక్కిన విషయం తెలిసిందే. అయితే శాశ్వత గుర్తింపు లభిస్తేనే ఈ ప్రదేశం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా మారుతుంది. ఇక్కడ పర్యటించే వారికి ప్రాచీన భారతీయ నాగరికతను దర్శించే అపూర్వ అవకాశం ఉంటుంది. ఈ నిలువురాళ్లు ప్రపంచ పటంలో తెలంగాణ గర్వకారణంగా నిలుస్తాయని Deccan Heritage Academy Trust chairman Ved Kumar చెప్పారు. అంతర్జాతీయంగా ప్రాధాన్యత ఉన్న ఈ నిలువురాళ్ల ప్రాంగణంలో Power Grid Corporation of India టవర్లున్నాయి. ముడుమాల్కు పది కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఆవల రాయచూర్ విద్యుత్ కేంద్రం ఉంది. అక్కడి నుంచి విద్యుత్ను పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ప్రత్యేక లైన్ల ద్వారా ఆంధ్రప్రదేశ్లోని గుత్తికి తరలిస్తుంది. ఈ లైన్ల తాలూకు టవర్లు సరిగ్గా Mudumal నిలువురాళ్ల ప్రాంగణం మీదుగా సాగుతున్నాయి. మూడు టవర్లు ఆ ప్రాంగణం వద్దనే ఉన్నాయని Department of Heritage Telangana director professor K Arjun Rao చెప్పారు. ఓ చారిత్రక ప్రాంతానికి ప్రపంచ వారసత్వ హోదా ఇచ్చే ముందు చాలా అంశాల్ని యునెస్కో పరిశీలిస్తుంది. ఆ ప్రాంతం ప్రత్యేకతకు అడ్డుగా కనిపించేలా భారీ టవర్లు ఉండకూడదనేదే దాని నిబంధనలో ఒకటి. మరో ఏడాదిన్నరలో దక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్ట్ యునెస్కోకు తన రిపోర్ట్ను సమర్పించనుంది. ఆ రిపోర్ట్లో పేర్కొన్న ప్రత్యేకతలు ఆ ప్రాంతంలో ఉన్నాయా లేదా అని పరిశీలించేందుకు యునెస్కో ప్రతినిధులు వస్తారు. వారు వచ్చే నాటికి టవర్లు అడ్డుగా ఉంటే గుర్తింపుకు అవకాశాలు శాశ్వతంగా మూసుకుపోతాయి. ఈ లోపే టవర్లను తరలించాల్సి ఉంటుంది. ఆ మేరకు చర్యలు తీసుకోవాలని Deccan Heritage Academy chairman Ved Kumar మంత్రి వాకాటి శ్రీహరి దృష్టికి తీసుకెళ్లారు.
మాట్లాడతా డి గారు.
Sir good morning sir.
Morning, how are you? ఈ Mudumal సంబంధించి ఒకటి నిలువురాళ్ళు ఉన్నాయి, మీకు ఐడియా ఉంది కదా?
అవును, ఐడియా ఉంది సార్.
దాని మీద మన పవర్ లైన్స్ ఏదో పోతున్నాయంట. ఎటువంటి పరిస్థితులు దాన్ని డిస్టర్బ్ చేసేది లేదు.
అది మనది కాదు సార్, అది ట్రాన్స్ఫర్ వాళ్ళు అవి నేను ఆల్రెడీ చెప్పిన వాళ్ళకు.
ట్రాన్స్కో వాళ్ళకు పోయి చెప్పి ఫోన్ నాకు ఫోన్ చేయించి నేను మాట్లాడతా.
అలాగే సార్, అలాగే
మంత్రి గారు స్పెషల్గా చెప్పారు, దాన్ని ముట్టుకోవడానికి దాని మీద పోవడానికి అవకాశమే లేదు, వీల్లేదు.
సార్.
ప్రపంచ దేశాలన్నీ దాని దిక్కు చూస్తుంటే దాన్ని మనం ఖరాబ్ చేసుకుంటే ఎట్లా?
అవును సార్,
మంది నవ్వుతారు అట్లా చేస్తే.
అదే sir. సార్ సార్ పవర్ గ్రిడ్ సార్ చెప్పినా నేను ఆల్రెడీ
పవర్ గ్రిడ్ వాళ్ళకి ఒకసారి మాట్లాడిపియండి, నాకు నంబర్ ఇవ్వండి.
మాట్లాడిపిస్తాను సార్.
ఏ నెంబర్ తీసుకోవాలి, దాన్ని కన్సర్న్ హయ్యర్ డిపార్ట్మెంట్ నెంబర్ ఇవ్వండి, ఈ చిన్న చిన్న Number వద్దు.
Okay sir.
Mudumal సైట్ మీదుగా ఉన్న విద్యుత్ తీగలు తొలగించేలా పవర్ గ్రిడ్ వాళ్లతో మాట్లాడతాను. మా ప్రాంతానికే గొప్ప పేరు తీసుకువచ్చే స్థలం అది. దానిని కాపాడుకుంటాం. ప్రపంచ దేశాలకు చాటి చెప్తాం. పర్యాటక స్థలంగా తీర్చిదిద్దుతాం. ప్రభుత్వం ద్వారా అందించాల్సిన సహాయాన్ని అందిస్తాం. నా తరఫున పూర్తి సహకారం అందిస్తానని మక్తల్ ఎమ్మెల్యే, రాష్ట్ర పశుసంవర్ధక, యువజన సర్వీసులు, క్రీడా మంత్రి Vakiti Srihari Federal Telangana తో తెలిపారు.
నాకు తెలిసి మా ప్రాంతానికే ఒక గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి స్థలం అది. దాన్ని కాపాడుకుంటాం. కాపాడుకొని ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పే విధంగా ఏదైతే విజ్ఞానం దాంట్లో దాగి ఉందో ఆ విజ్ఞానాన్ని చాలామంది పెద్ద మనుషులు బయటికి తీశారు. ఇప్పటికే యునెస్కోలో సంథింగ్ ఏదో ఆ లిస్ట్లో పేరు వచ్చిందని విన్నాం. అటువంటి ఒక వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా అటువంటి ఆనవాళ్ళు దొరికే పరిస్థితి లేదు. కాబట్టి ఆదివాసులు ఆ కాలంలో ఏ విధంగా ఉన్నారు అని ప్రపంచ దేశాలకు చాటి చెప్పేటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి ప్రదేశాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటాం. అదొక టూరిజం స్పాట్ లాగా చేస్తాం. ఈరోజు ఈ విజ్ఞానం ఉన్న ఆ రోజే మనకంటే ఎక్కువ విజ్ఞానవంతులు ఉన్నారు అని చూపించడానికి అదొక నిలువుటెత్తు నిదర్శనం. దాన్ని కాపాడుకుంటాం, ప్రపంచ దేశాలకు చూపించే ప్రయత్నం చేస్తాం. మా ప్రాంతానికి దాని నుంచి మా ఊరికి దాని నుంచి పేరు, దాని నుంచి మా ఊరికి మాకు అంత పేరు వచ్చేటువంటి పరిస్థితి కలిగింది. ఆ కాలంలో మరి ఎంత తెలివి మంతులు ఉన్నారో నాకు తెలియదు. మా తన ఇంకొక హిస్టారికల్ ఉంటుంది. మాకు మా మాకు కర్ణాటక మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ రాతి స్టోన్ని ఎక్కడ కూడా ఏం అంటించకుండా రాయిని రాయిని యాంగిల్స్ సెట్ చేసి బ్రిడ్జ్ కట్టారు. ఏ ఒక్క రాయి ఊడిపోయినా మొత్తం బ్రిడ్జ్ పడిపోతుంది. ఇప్పటిదాకా వంద యాభై ఏళ్ళకైతే ఏ ఒక్క రాయి ఊడిపోలే. అంటే అటువంటి హిస్టారికల్ టెక్నాలజీ ఆనాడే ఉంది, ఈనాడు కాదు, ఆనాడే ఉంది.
టెక్నాలజీ అప్పుడే
మీరు పోత పోయినప్పుడు చూడండి, అక్కడ నుంచి ఒక టూ ఫోర్ కిలోమీటర్ ఉంటుంది. కిందకే డిజైన్ చూస్తే ఓన్లీ రాయి అది పెన్సిల్తో గీసినట్టే ఉంటుంది.
ఓకే
ఏ ఒక్క రాయి ఊడిపోతే బ్రిడ్జ్ పడిపోతుంది. ఇప్పటిదాకా ఏ రాయి ఊడిపోలేదు.
ఓకే
అది that is the technology what they having ఆ టైంలో ఉంది.
ఆ టైంలో okay
నిజం చెప్పాలంటే ఈ టైం కంటే ఆ టైం వల్లే ఇంకా చాలా ఎక్కువ జ్ఞానవంతులు అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ జ్ఞానం ఆ రోజుల్లో ఉంది. ఈరోజు ఏమంటే యూట్యూబ్ చూపిస్తుంది, ఏమంటే అది చూపిస్తుంది. ఇంత చూపించడం కూడా మన బుర్రలో ఏం లేదు. ఆ రోజు చాలా లోతైన అంటే వాళ్ళు ఆనవాళ్ళు మిగిలిచిపోయేటువంటి ఆ ప్రదేశాన్ని మా ముడుమాలని ఖచ్చితంగా కాపాడుకుంటాం. దాన్ని పర్యాటక కేంద్రం చేస్తాం. ప్రభుత్వం ద్వారా ఏ కార్యక్రమాలైనా సరే దానికోసం తీసుకుంటాం. ఇప్పుడు తొందరగా టూరిజం ప్లేస్ స్పాట్గా చేస్తామంటున్నారు. దానికి కావాల్సిన అకామిడేషన్స్ కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, అక్కడికి పోవడానికి రోడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎప్పుడైనా ఉంటామంటే ఒక గెస్ట్ హౌస్ టైప్ కూడా కార్యక్రమాలు తీసుకొని ఆ ప్రాంతాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్తాం. Okay.
Power Grid Corporation of India టవర్ల తొలగింపుకు సంబంధించి దక్కన్ హెరిటేజ్ అకాడమీ ఆధ్వర్యంలో ఈరోజు అంటే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నాడు పవర్ గ్రిడ్ అధికారులు, రెవెన్యూ, స్టేట్ Archaeologi అధికారులతో ఫీల్డ్ విజిట్ చేసి రిపోర్ట్ తయారు చేశారు.